నమస్తే. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మనకు చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు, కంది ఎట్లా పెట్టాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అంటే దిశ ఏ ఏ దిశ పెట్టాలి అని చెప్తే అడుగుతూ ఉన్నారు అనమాట. అంటే ఉత్తర దక్షిణ పెట్టాలా, తూర్పు పడమర పెట్టాలని అడుగుతూ ఉన్నారు. సో నేను చాలా వీడియోస్ అయితే దీనిపైన చేయడం జరిగింది. గతంలో మనకు పత్తి పంట కూడా ఏ దిశలో పెట్టాలని చెప్పేసి మీకైతే క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పత్తి పంట కానీ ఏ పంట అయినా కానీ మనము వర్షాధారము అంటే మనం జూన్లో పెట్టేది ఉంటాయి. జూన్లో పెట్టేది ఖచ్చితంగా ఉత్తర దక్షిణే పెట్టాలన్నమాట. కంది కానీ పత్తి కానీ ఇతర ఏ పంటలైనా కానీ ఉత్తర దక్షిణ పెడితే బాగుంటాయి అనమాట. అంటే ఏదైతే హైట్ పెరిగే పంటలు ఉన్నాయో మనకు పత్తి మంచి హైట్ పెరుగుతుంది, ఆ తర్వాత కంది కూడా చాలా హైట్ పెరుగుతుంది. ఇవి ఏంటంటే మనకు ఉత్తర దక్షిణ పెడితే మనకు ఒకటైతే సూర్యరశ్మి సరిగ్గా తగులుతుంది, ఇంకొకటి గాలి కూడా సరిగ్గా అన్ని మొక్కలకైతే తగులుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఉత్తర దక్షిణం అయితే పెట్టండి అనమాట. అంటే లైన్స్ అనేటివి ఉత్తర దక్షిణ అయితే ఉండాలన్నమాట. మనము తూర్పు పడమర ఉంటే ఏంటంటే గాలి కానీ సూర్యరశ్మి కానీ సరిగ్గా తగలదు కాబట్టి ఉత్తర దక్షిణ పెడితే ఖచ్చితంగా సరిగ్గా గాలి కానీ సూర్యరశ్మి తగిలి మంచిగా తగిలి మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ప్రతిరోజు చేస్తూ ఉంటా కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.